July రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు.
ఈరోజు దేవుని వాగ్దానం, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.
గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనం.
మన తండ్రి అయిన అబ్రహాము దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఎంచబడి విశ్వాసులకు తండ్రి అని గొప్ప స్థానాన్ని పొందుకున్నారు. విశ్వాసమునకు తండ్రి అయిన అబ్రహామును జ్ఞాపకం చేసుకొని మన తండ్రి అయిన అబ్రహాము దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఎంచబడి విశ్వాసులకు తండ్రి అని గొప్ప స్థానాన్ని పొందుకున్నారు. విశ్వాసమునకు తండ్రి అయిన అబ్రహామును జ్ఞాపకం చేసుకొని మనందరము నీతి కలిగి పరిశుద్ధముగా దేవునికి ఇష్టకరంగా జీవించడానికి ప్రభువు తన కృపను మనపై చూపిస్తున్నందుకు కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you.